Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఈ ప్రభుత్వ హయాంలో వస్తుందా అనే అనుమానాలు మొన్నటి వరకు చాలా మంది ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులకు ఉండేవి. మరి ప్రభుత్వం ఎలాగూ డిఎస్సి ఇవ్వదు అని చాలా మంది ఫిక్స్ అయిన అటువంటి తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషనే కాదు, టెట్ నోటిఫికేషన్ కూడా ఒకేసారి విడుదల చేయడం జరిగింది. ఈ రెండు నోటిఫికేషన్స్ ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి రెండు నోటిఫికేషన్స్ కూడా విడుదల చేసి ఈ రెండు నోటిఫికేషన్స్ ను మరి రెండు నెలల్లో పూర్తి చేసే విధంగా ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా అవాక్కయ్యారు. ఏదో సినిమాలో మరి ఏమ్మా మెరుపుతీగ ఇలా వచ్చిపో అన్నట్టుగా రెండు నెలల్లోనే టెట్ నోటిఫికేషన్ అలాగే డిఎస్సి నోటిఫికేషన్ రెండు కూడా ఇలా వచ్చి అలా రెండు నెలల్లో పూర్తి కాబోతున్నాయి. మరి ఇటువంటి డిఎస్సి మరియు టెట్ నోటిఫికేషన్ గతంలో రాలేదు, మరి భవిష్యత్తులో కూడా వస్తుందో లేదో కూడా చెప్పలేం. నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా మరి టెట్ డిఎస్సి నోటిఫికేషన్ అలాగే షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. టెట్ పరీక్షకు చదవాలి అంటేనే దాదాపుగా ఆరు నెలల సమయం పడుతూ ఉంది. మరి మూడో తరగతి నుంచి చాలా మంది పేపర్ వన్ పేపర్ టూ రాసేటటువంటి వారు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు మరి అన్ని సబ్జెక్టులు దాదాపుగా ప్రతి వారికి ఆరు నుంచి ఏడు సబ్జెక్టుల వరకు, పదో తరగతి అయితే ఏడు సబ్జెక్టుల వరకు మరి ప్రతి బుక్ను కూడా మరి చదవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ సైకాలజీ ఇటువంటివి కూడా అదనంగా చదవాల్సి ఉంటుంది. మరి వీటన్నిటితో పాటు డిఎస్సి పరీక్షకు కూడా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. మరి దాదాపుగా సంవత్సరం పాటు జరగాల్సినటువంటి తతంగాన్ని ప్రభుత్వం కేవలం రెండు నెలల్లోనే మడత పెట్టేయాలని చూస్తోంది. మరి ఇంత తక్కువ సమయంలో టెట్ నో టెట్కు చదవాలా లేదా డిఎస్సికి చదవాలా, మరి దేనికి చదవాలో అర్థం కాక నిరుద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. మరి దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇరవై రోజుల్లో చదివేదెలా? సమయం కోరినా పట్టించుకోని ప్రభుత్వం హైకోర్టు సీజే అనగా చీఫ్ జస్టిస్ కు టెట్ అభ్యర్థుల లేఖలు. హైకోర్టు చీఫ్ జస్టిస్ కి రాసిన లేఖలను చూపుతున్న నెల్లూరులోని ఓ శిక్షణా కేంద్రం అభ్యర్థులు. బండేడు సిలబస్ తో ఇరవై రోజుల వ్యవధిలో టెట్ కు ఎలా సన్నద్ధమవుతామని టెట్ డిఎస్సి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టెట్ పూర్తయిన పది రోజుల్లో డిఎస్సికి ఎవరైనా సిద్ధం అవ్వగలరా అని ప్రశ్నించారు. నిరసన తెలిపిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వాపోయారు. విధి లేని పరిస్థితుల్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే చీఫ్ జస్టిస్ కి లేఖలు రాస్తున్నామని శనివారం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఎనిమిదిన టెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. పరీక్షకు కేవలం ఇరవై రోజుల సమయం ఇచ్చింది. టెట్ పేపర్ వన్ రాసే అభ్యర్థులు మూడు నుంచి ఎనిమిది తరగతుల వరకు, పేపర్ టూ రాసేవారు ఆరు నుంచి పదో తరగతి వరకు అన్ని సబ్జెక్టులు చదవాలి. వాటితో పాటు బోధనా పద్ధతులు, శిశు వికాసం వంటి అదనపు సబ్జెక్టులు చదవాలి. ఇంత తక్కువ సమయంలో చదవడం సాధ్యపడదు. డిఎస్సి పరీక్షను టెట్ పూర్తయిన పది రోజుల వ్యవధిలోనే నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షకు ఎస్జిటి అభ్యర్థి తొమ్మిది పదో తరగతుల సిలబస్ ను, ఎస్ఏ అభ్యర్థి మొత్తం ఇంటర్ సిలబస్ చదవాల్సిన అవసరం ఉంటుంది. ఇది అసాధ్యం. నూట పదిహేడు జీవో మా భవిష్యత్తును అంధకారం చేసింది. ఇరవై ఐదు వేలకు పైగా ఉద్యోగ ఖాళీలుంటే ఆరు వేల వంద మాత్రమే విడుదల చేశారు. మాకు తగిన సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవాలని లేఖల్లో పేర్కొన్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మొండి వైఖరితో మరి అసలు డిఎస్సి టెట్ నోటిఫికేషన్ ఇస్తుందా లేదా అనుకున్నటువంటి నేపథ్యంలో మేము టెట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం అని విడుదల చేసి మరి అభ్యర్థులందరికీ కూడా షాక్ల మీద షాక్లు ఇస్తోంది. మొదటి షాక్ టెట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మరి పేర్కొనడం. రెండవ షాక్ ఆ డిఎస్సి నోటిఫికేషన్ లో మరి బిఈడి అభ్యర్థులు కూడా పేపర్ వన్ కి ఎలిజిబుల్ అంటూ మరి ప్రభుత్వం ఇవ్వడం ఇక్కడ రెండో షాక్ అయితే, మరి ఈ మొత్తం తతంగాన్ని కేవలం మరి రెండు నెలల్లోనే పూర్తి చేసే విధంగా ఇవ్వడం మూడో షాక్. ఇక నాలుగో షాక్ అయితే దీంట్లో అప్రెంటిస్ విధానాన్ని తీసుకురావడం మరి నాలుగో షాక్ గా చెప్పొచ్చు. ఇలా నిరుద్యోగులకు ప్రభుత్వం షాకుల మీద షాకులు ఇస్తోంది. ఇక ఈ షాకులతో మేము ఏ విధంగా పరీక్షలు రాయగలం అంటూ మరి నిరుద్యోగులు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరి మేల్కొని ఈ షెడ్యూల్ ని మొత్తం మార్చేయాల్సిన అవసరం ఉంది. ఇక మరోపక్క మెగా డిఎస్సి ఇవ్వాలి నాలుగు వేల పీఈటీ పోస్టులతో అంటూ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నాలుగు వేల పీఈటీ పోస్టులతో మెగా డిఎస్సి ఇవ్వాలి. విజయవాడ ధర్నా చౌక్ లో అర్ధనగ్న ప్రదర్శనలో డివైఎఫ్ఐ నాయకులు, పీఈటీ అభ్యర్థులు తదితరులు. నాలుగు వేల పీఈటీ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న వైకాపా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం విజయవాడ ధర్నా చౌక్ లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో అర్ధనగ్న నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ పీఈటీ పోస్టులు భర్తీ చేయాలని వ్యాయామోపాధ్యాయులు కోరుతున్నా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తోందని దుయ్యబట్టారు. వ్యాయామ విద్యను సర్వనాశనం చేసేందుకు కంకణం కట్టుకుందని ఆరోపించారు. నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైను అడ్డం పెట్టుకుని ప్రభుత్వ విద్యను పాతాళానికి తొక్కేందుకు పూనుకుందని ధ్వజమెత్తారు. జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ ను తక్షణమే రద్దు చేయాలని కోరారు. విద్యార్థులు క్రమశిక్షణతో ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్యలో రాణించాలన్నా వ్యాయామ విద్య కీలకమైందని పేర్కొన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ నాగేశ్వరరావు, రాష్ట్ర నాయకులు కృష్ణకాంత్, కృష్ణ, పీఈటీ అభ్యర్థులు పాల్గొన్నారు. ఇక్కడ చిత్రంలో కూడా మనం చూడవచ్చు. ఇక డిఎస్సి కొట్టేది ఎలా? రేపు నోటిఫికేషన్, నెల రోజుల్లో పరీక్ష, ప్రిపరేషన్ కు సమయం ఎలా సరిపోతుంది? పోస్టులు పరిమితం, నిరుద్యోగులు అధికం, రెగ్యులర్ నియామకాలు లేక మూతపడ్డ కోచింగ్ సెంటర్లు, ఐదేళ్లుగా పట్టించుకుని జగన్, ఎన్నికల ముందు హడావిడి, ఆందోళనలో తలలు పట్టుకుంటున్న అభ్యర్థులు.
గతంలో డిఎస్సి రాశాను, మార్కులు వచ్చినప్పటికీ ఉపాధ్యాయ పోస్టులకు అర్హత సాధించే మార్కులు సాధించలేకపోయా. తర్వాత మెగా డిఎస్సి తీసుకువస్తానని జగన్ ఇచ్చిన హామీ నెరవేరకపోవడంతో ప్రిపరేషన్ వైపు చూడకుండా ఆదాయం కోసం ఓ ఉద్యోగంలో చేరాను. ఈ తరుణంలో సడన్ గా డిఎస్సి నోటిఫికేషన్, నెల రోజుల్లో పరీక్ష అని తెలియడంతో శిక్షణ ఎక్కడ పొందాలి, సమయం సరిపోదు, శిక్షణ ఇచ్చే కోచింగ్ సెంటర్లు లేవు, కోచింగ్ లేకపోతే లక్షల నుంచి అభ్యర్థుల మధ్య పోటీలో నిలబడలేం, పోస్టు సాధించలేం అంటూ భీమవరానికి చెందిన నిరుద్యోగి పి వెంకటేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మేము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి వేసి పోస్టులు భర్తీ చేస్తాం అని జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చారు. నిజమేనని నమ్మి నిరుద్యోగులంతా ఓట్లు వేసి ఆయన్ను సీఎం చేశారు. ఆ వెంటనే కోచింగ్ సెంటర్లో నెలల తరబడి శిక్షణ తీసుకున్నారు. కానీ ఎంతకీ డిఎస్సి నోటిఫికేషన్ రాకపోవడంతో తమను జగన్ నమ్మించి మోసం చేశారని అర్థం చేసుకున్నారు. మరోవైపు పాఠశాలల విలీనం, మరోపక్క ఉపాధ్యాయ పోస్టుల సర్దుబాటుతో డిఎస్సిపై పూర్తిగా ఆశలు వదులుకున్నారు. కోచింగ్ సెంటర్ల నుంచి తిరిగి వచ్చేశారు. ఇలా ఒక్కొక్కరుగా బయటకు వచ్చేయడంతో ఆ సెంటర్లు మూతపడ్డాయి. ఇప్పుడు రెండు వారాల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనగా ఐదేళ్లు నిద్రపోయిన జగన్ సర్కార్ ఇప్పుడే నిద్ర లేచి మినీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. మెగా డిఎస్సి స్థానంలో మినీ డిఎస్సి ఇవ్వడాన్ని బీఈడీ, టీటీసీ నిరుద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి మరిచి విలీనం. ప్రభుత్వం రెండేళ్లుగా స్కూళ్ల విలీనం చేపట్టింది. అప్పట్లో డిఎస్సి మాట గుర్తుకు రాలేదు. విద్యార్థులను ఇబ్బంది పెట్టి మరీ ఉమ్మడి జిల్లాల్లో ఒకేసారి రెండు వందల ఎనభై పాఠశాలలు విలీనం చేశారు. విలీనమైన పాఠశాలల్లో ఉపాధ్యాయులను సర్ప్లస్ టీచర్లుగా పేర్కొంటూ ఇతర పాఠశాలల్లో ఖాళీ ఉన్న చోట భర్తీ చేశారు. కోచింగ్ తీసుకునేది ఎలా? వైసీపీ ప్రభుత్వానికి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు తీయడానికి ఐదేళ్ల సమయం సరిపోలేదు. ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయంలోనే పెట్టాలనిపించింది. అందుకనేమో నెల రోజుల్లో పరీక్షా సమయం డిఎస్సి రాసే అభ్యర్థులకు ఇచ్చింది. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పరీక్షా ఫీజు చెల్లింపు మొదలు కానుంది. వచ్చే నెల పదహైదు నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయి. అంటే నెల రోజుల సమయం మాత్రమే అభ్యర్థులకు ప్రిపరేషన్ సమయం ఉంది. ఎలా సరిపోతుందనే మాటలు నిరుద్యోగుల నుంచి వినిపిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి అనే మాట మొన్నటి వరకు వినపడ వినపడకపోవడం, ఇతర ప్రభుత్వ ఉద్యోగ పోస్టులకు నోటిఫికేషన్లు అనే మాట లేకపోవడంతో మూడేళ్లుగా జిల్లాల్లో కోచింగ్ సెంటర్ నిర్వాహకులు కోచింగ్ సెంటర్లు మూసివేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వందకు పైగా కోచింగ్ సెంటర్లలో ఏటా లక్ష మందికి పైగా శిక్షణ పొందుతూ ఉండేవారు. ఇప్పుడు ఒక్క కోచింగ్ సెంటర్ లేదు. దీంతో ఈ నెల రోజులు డిఎస్సి పరీక్షకు శిక్షణ పొందే అవకాశం నిరుద్యోగులకు లేకపోయింది. మెటీరియల్ అందుబాటులో లేదు. దీంతో ఎన్నికల డిఎస్సి నిరుద్యోగులతో గందరగోళంగా మారింది. విద్యార్థులు తగ్గడంతో ప్రభుత్వం నూతన విధానంలో రెండేళ్లుగా విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతూ వస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక వెయ్యి మూడు వందల యాభై రెండు ప్రభుత్వ పాఠశాలల్లో గడిచిన రెండేళ్లలో లక్షా ముప్పై ఏడు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది విద్యార్థుల నుంచి లక్షా ఐదు వేల నూట పదిహేడుకు పడిపోయింది. ఈ లెక్కన ముప్పై రెండు వేల ఏడు వందల నలభై ఆరు మంది తగ్గారు. అలాగే ఏలూరు జిల్లాలో పన్నెండు వందల పాఠశాలల్లో ఇరవై నాలుగు మంది స్కూళ్లు మూసేశారు. దీనివల్ల విద్యార్థుల భర్తీ సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకనే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఉమ్మడి జిల్లాలో మూడు వందల ఆరు పోస్టులు మాత్రమే ఉంటాయి. లక్షల మంది నిరుద్యోగులు మూడు వందల ఆరు పోస్టులతో భర్తీ సరి మిగిలిన నిరుద్యోగులకు ఏది? ఉపాధ్యాయ ఉద్యోగం అనేలా ప్రభుత్వ విధానం మారింది. డిఎస్సి షెడ్యూల్ పన్నెండున డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం. ఈ నెల పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఆన్లైన్ లో ఫీజుల చెల్లింపు. మార్చ్ ఐదు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం. మార్చ్ పదహైదు నుంచి ముప్పై వరకు రోజుకు రెండు సెషన్ల చొప్పున పరీక్షలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో మరి నిరుద్యోగులైతే మెగా డిఎస్సి నిర్వహించాలి అంటూ కోరుతూ ఉన్నారు. రాష్ట్రంలో పది లక్షల మంది అభ్యర్థులు ఉంటే ఆరు వేల వంద డిఎస్సి పోస్టులతో ఎలా న్యాయం చేస్తారు? ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేయాలి. ఒక్క పశ్చిమ గోదావరిలోనే నలభై ఐదు వేల మంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ఉమ్మడి పశ్చిమలో అతి స్వల్ప సంఖ్యను ప్రకటించి చేతులు దులుపుకోవడం దుర్మార్గం అంటూ శర్మ గేదెల ధనుష్ పేర్కొన్నారు. ఇక మెగా డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పిన సీఎం జగన్ ఇప్పుడు మినీ డిఎస్సిని నిర్వహించడం నిరుద్యోగులను మోసం చేయడమే. తక్షణం ఈ డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి నిర్వహించాలి, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం అంటూ సిహెచ్ సుందర్, టి అప్పలస్వామి పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు, ఉపాధ్యాయ అభ్యర్థులకు ఒకటే ప్రశ్న మదిలో తొలుస్తోంది. అదే ఇంత తక్కువ సమయంలో టెట్ డిఎస్సిని కొట్టేది ఎలా? మరి ఇది టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.